చెవి నొప్పి కంటికి కనిపించకుండా మనిషిని ముప్పతిప్పలు పెట్టే అనారోగ్య సమస్య. మీరు తరచుగా చెవి నొప్పి సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? మెడికల్ షాప్లో లభించే ఏదో ఒక డ్రాప్స్ వేసి ఉపశమనం పొందుతున్నారా? ఇలా చేయటం ప్రమాదమంటున్నారు ఆరోగ్య నిపుణులు. తరచుగా వచ్చే చెవి నొప్పిని నిర్లక్ష్యం చేయకూడదని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా తీవ్రమైన వ్యాధులకు కారణం కావచ్చని చెప్తున్నారు. చెవి నొప్పిని తేలిగ్గా తీసుకుంటే అది భవిష్యత్తులో మరింత ప్రమాదకరంగా మారుతుందని చెప్తున్నారు. చెవి నొప్పిని వదిలించుకోవటానికి ప్రజలు తరచుగా ఆయుర్వేదం లేదా ఏదో ఒక నొప్పి నివారణ మందులు తీసుకుంటారు. వాటి వల్ల ఈ నొప్పి నయమవ్వచ్చు, కాకపోవచ్చు. చెవి నొప్పి 1-2 రోజుల కంటే ఎక్కువ ఉంటే దానిని నిర్లక్ష్యం చేయటం సరికాదంటున్నారు. అలాంటప్పుడు వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలని సూచిస్తున్నారు. చెవి నొప్పి సమస్య ఉన్నప్పుడు నీరు, షాంపూ చెవిలోకి వెళ్లకుండా చూసుకోవాలి. దీనివల్ల కూడా చెవినొప్పి మరింత తీవ్రమవుతుంది. కాబట్టి స్నానం చేసేటప్పుడు చెవిలో కాటన్ పెట్టుకోవటం మంచిది. కొన్నిసార్లు గొంతు నొప్పి కారణంగా కూడా చెవిలో నొప్పి మొదలవుతుంది. చెవి నొప్పి లేదా ఇన్ఫెక్షన్కు అనేక కారణాలు ఉండవచ్చు. ఈ సమస్యను నివారించడానికి జలుబు, దగ్గుకు దూరంగా ఉండాలి. చాలామందికి చెవిలోంచి చీము, రక్తం కూడా స్రవిస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి చికిత్స తీసుకోవాలంటున్నారు నిపుణులు.